హలో అండి, welcome back to Geetha smart world. ఈరోజు వీడియోలో నేను స్ప్రైట్ బాటిల్ రీయూజ్ ఐడియా చూపిస్తాను. ఇది వచ్చేసి పెద్ద బాటిల్ అండి. ఇలాగే చిన్న బాటిల్తో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్ద బాటిల్ తీసుకున్నాను. ఇది వచ్చేసి కింద మనకి డాట్స్ లా కనిపిస్తుంది కదా, ఆ డాట్స్ పై వరకు కట్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు భాగాలుగా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇదిగోండి పై వైపు పార్ట్ ఉంది కదా, ఈ పై వైపు పార్ట్, ఈ ప్లెయిన్గా ఉండే పార్ట్ ఉంటుంది కదా మధ్యలో, దాని వరకు కట్ చేసి పక్కకు తీసుకోవాలి. ఈ నెక్ దగ్గర నుంచి మిగతాదంతా కూడా కట్ చేసింది పక్కకు తీసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇదిగోండి ఈ మధ్యలో ఇది. ఇప్పుడు ఇదేంటంటే కింద బేస్లో వాడుకుంటాము, సమానంగా ఉండేటట్టుగా హెచ్చు తగ్గులు లేకుండా ఉండే విధంగా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఇదిగోండి ఫస్ట్ కింద పార్ట్ తీసుకుందాము. తర్వాత కనుక మనకి అక్కడ గుంటల్లాగా డిజైన్ ఉంటుంది కదా, వాటి మీద నుండి కట్ చేస్తూ కొంచెం ఆ గుంటలు దాటి కొద్దిగా కిందకి వెళ్ళే విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం చుట్టూతో మనకు ఎన్నైతే ఉంటాయో అన్ని చోట్ల కూడా ఇలాగే కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా కట్ చేసిన వాటిని తర్వాత ఒక్కొక్కటిగా వెనక్కి బెండ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒక్కొక్కటి బెండ్ చేసేటప్పుడు ఇదిగోండి ఈ విధంగా పై వైపున మనకి ప్లెయిన్ అంటే స్ట్రైట్గా ఉంది కదా, దాన్ని ఇలాగా కరువు తీసుకొని ఇలా కోపుగా వచ్చే విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఇలాగే కట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్న మాదిరి ఈ విధంగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కట్ చేసిన తర్వాత ఇదిగోండి ఒక్కొక్క దానికి ఇలా పై వైపు నుంచి కానీ కింది వైపు నుండి కానీ ఇలాగా క్రాస్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. టూ సైడ్స్ కట్ చేసుకోవాలండి. ఆ విధంగా ఇటువైపు కూడా కట్ చేస్తున్నాను చూడండి, ఇలా టూ సైడ్స్ కట్ చేసుకోవాలి. ఈ విధంగానే మిగతా వాటికి కూడా కట్ చేసి ఇలాగే బెండ్ చేసుకోవాలండి. అయితే ఇలా కట్ చేసిన వాటికి ఏంటంటే జస్ట్ ఊరికే స్లిట్స్లా ఉంటుంది కదా, ఆ స్లిట్స్ని కూడా ఇదిగోండి పక్క నుండి కొంచెం ఇలా చిన్న పీస్ లాగా కట్ చేసి పక్కకు తీసే విధంగా కట్ చేసుకుంటే అప్పుడు ఏంటంటే మనకి గ్యాప్ వస్తుందన్నమాట. ఆ విధంగా గ్యాప్ లాగా వచ్చేటట్టుగా చిన్న చిన్న స్లిట్స్ కట్ చేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుందండి వీడియోలో చూపించినట్టుగా. మొత్తం అయిపోయిన తర్వాత ఇదిగోండి బ్యాక్ సైడ్ వెనక వైపు మనకి ఇట్లాగా డిజైన్ వస్తుంది కదా, ఆ డిజైన్కి సెంటర్లో ఇదిగోండి ఇక్కడ బాటిల్ నెక్ రింగ్ కట్ చేసేసి ఆ పార్ట్ని ఇలా పెట్టేసి ఒకవైపు ఇదిగోండి ఇలాగా చుట్టూతా డ్రా చేసుకున్నట్టయితే ఆ డ్రా చేసుకున్న లైన్ వెంబడి కట్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి చాకు కాల్చుకొని ఇదిగోండి ఈ విధంగా హోల్ పెట్టుకోవాలన్నమాట. మొత్తం ఈ విధంగా చేసేస్తే ఇదిగోండి మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు పైన మన నెక్ పార్ట్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా లోపలికి పెట్టేసి క్యాప్ పెట్టేసుకోవాలండి. అప్పుడు ఏంటంటే మనకి గట్టిగా ఉంటుందన్నమాట, ఊడిపోకుండా ఉంటుంది.
తర్వాత వచ్చేసి మనం నెక్స్ట్ మధ్యలో పార్ట్ ఉంది కదండి, ఇప్పుడు కింది పార్ట్ నేను పై పార్ట్ని రెండింటిని వాడాము. తర్వాత మధ్యలో పార్ట్ ఉంటుంది కదా ప్లెయిన్గా ఉన్నది, దాన్ని తీసుకోవాలి. దాన్ని ఇదిగోండి ఈ విధంగా మనకి ఇక్కడ దీని మీద ఇలా నెమలి ఆకారంలో వచ్చేటట్టుగా బాడీ వరకు గీసుకోవాలండి. ఇలా నెక్, బాడీ, హెడ్ ఇదంతా ఇదిగోండి ఈ విధంగా డ్రా చేసుకుని, ఈ డ్రా చేసుకున్న దాని వెంబడి కట్ చేసి పక్కకు తీసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నది ఇదిగోండి ఇలా కట్ చేసుకొని దీన్ని మనం ఇందాక రెడీ చేసుకున్నది ఉంది కదా దాన్ని తగిలించుకోవాలన్నమాట. ఇది కొంచెం బెండ్ అయి ఉంటుంది కదా, అందుకని ఇదిగోండి ఆపోజిట్ సైడ్లో ఇలా ప్రెస్ చేస్తున్నామంటే మనకి స్ట్రైట్గా వస్తుంది అనమాట. పీస్ చక్కగా నిలబడి ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ కొంచెం ఒకసారి ఆ బాడీకి ఇలా తగిలించి చూసుకొని బాటిల్కి ఎంత ఉందో అంతవరకు ఇలా మార్కింగ్ చేసుకొని ఆ పీస్ని ఇలా కట్టతోనూ చాక్తోనూ కట్ చేసుకోవాలి అండి. ఇలా కట్ చేసుకున్న దాంట్లోకి ఇప్పుడు మనం ఇక్కడ ఇందాక రెడీ చేసుకున్న ఈ బాడీని ఇన్సెట్ చేయాల్సి ఉంటుంది. దాంట్లోపలికి పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసి కొంచెం ఊడిపోకుండా ఉండటానికి హార్డ్ గ్లూ అది పెట్టేస్తే కదలకుండా ఉంటుందండి. బయటికి లాగటానికి కానీ అలా ఊడిపోకుండా ఉంటుంది అనమాట. ఈ విధంగా కొంచెం గ్లూ పెట్టేసి కాసేపు అట్లా వదిలేస్తే చక్కగా స్టిక్ అయిపోతుంది. తర్వాత దీనికి బాడీకి ఇదిగోండి ఈ విధంగా బ్లూ కలర్ అప్లై చేస్తున్నాను నేను. మనకి బాటిల్స్కి ఏంటంటే ఒక్కొక్క కోటింగ్కి మనకి కలర్ అంతా అద్దినట్టు కనపడదండి. డబుల్ కోటింగ్ వేస్తే కానీ కలరు నీట్గా కనిపిస్తుంది. తర్వాత పై వైపు మనం కట్ చేసుకున్నాం కదా ఈ విధంగా పెటల్స్ లాగా, వాటికి వచ్చేసి గ్రీన్ కలర్ వేస్తున్నాను. ఇదిగోండి ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఆ పెటల్స్కి లోపల బయట వైపున ఇలాగ ఎల్లో కలర్ తోటి ఈ విధంగా డాట్స్లా పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా డాట్స్లా పెట్టిన తర్వాత ఈ సైడ్స్ వచ్చి మనం కట్ చేసాం కదా స్లిట్స్ లాగా, వాటికి వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా జస్ట్ స్ట్రోక్స్ ఇస్తున్నట్టుగా ఇలా అద్దేసుకోవాలి. ఇదిగోండి మొత్తం కంప్లీట్ అయిపోయేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈ ఎల్లో డాట్స్ పెట్టుకున్నాం కదా, వాటి మధ్యలో వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ తీసి డాట్స్లా పెట్టుకున్నాను. తర్వాత వైట్ కలర్ తోటి ఇలా హెడ్కి ఐస్, తర్వాత మెడ దగ్గర నుంచి కిందకి ఇలాగా చిన్న చిన్నగా ఇదిగోండి ఈ విధంగా డిజైన్ డ్రా చేసుకుంటున్నాను. కాంట్రాస్ట్ కలర్ తీసుకుంటే బాగుంటుందండి. ఇక్కడ నేను అందుకని వైట్ కలర్ తీసుకున్నాను. మన ఇష్టం, ఏదైనా కనపడే కలర్ తీసుకుంటే బాగుంటుంది. గోల్డ్ తీసుకున్నా సిల్వర్ తీసుకున్నా కూడా బాగుంటుందండి. తర్వాత బాడీకి మిగతా పార్ట్ ఉంది కదా, దానికి వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఇలా చుక్కలు లైన్స్ డ్రా చేసుకుంటున్నాను. తర్వాత ఎల్లో కలర్తో కూడా డాట్స్ పెట్టుకున్నాను. ఇదేంటంటే మన చాయిస్ అండి, ఎలా అయినా డ్రా చేసుకోవచ్చు. కింద పార్ట్ ఉంటుంది కదా వంపు తిరిగిన వాటికి ఈ విధంగా వైట్ కలర్ తోటి ఇలా డిజైన్స్ వేసుకున్నాను. పై వైపున వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా క్రాస్గా ఇలా డ్రా చేసుకున్నాను. మొత్తం అయిపోయిన తర్వాత బాడీ మీద అక్కడక్కడ ఎల్లో కలర్ తోటి ఈ విధంగా చుక్కలు పెట్టుకున్నాను అనమాట. మొత్తం సింగిల్ కలర్లా కాకుండా కొంచెం వేరుగా కనిపిస్తుంది కదా అని ఇలా చుక్కలు పెట్టేసుకున్నాను. తర్వాత హెడ్కి వచ్చేసప్పటికి ఇదిగోండి ఎల్లో కలర్ తోటి ఈ విధంగా అవుట్లైన్ డ్రా చేసుకున్నాను. నోస్ కూడా ఇట్లాగా లైన్ సపరేట్ చేసేటట్టుగా ఇలాగా లైన్స్ డ్రా చేసి కింద పార్ట్ ఖాళీగా ఉంది కదా, దాని మీద కూడా వైట్ కలర్ తోటి మన ఇష్టం అండి, మనకి ఎలాగా డిజైన్ చేసుకోవాలనుకుంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. ముగ్గులు గీసుకోవచ్చు, లేదంటే స్ట్రైట్ లైన్స్ డ్రా చేసుకోవచ్చు. బోర్డర్ లైన్స్ డిజైన్స్ ఉంటాయి కదా, అలాగానే ఎలా అయినా పైదానికి కొంచెం మ్యాచ్ అయ్యేటట్టుగా ఉంటుంది కదా అని ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. గీతాస్ తెలుగు స్టోరీస్ అని చెప్పేసి నేను యానిమేటెడ్ స్టోరీస్ రెడీ చేస్తూ ఉన్నానండి, ఇంకొక ఛానల్ అది. ఆ ఛానల్ని కూడా మీరు ఒకసారి విజిట్ చేసి అందులో కథలు కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ని ఎలా ఆదరించారో ఆ ఛానల్ని కూడా అలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను. తప్పకుండా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి చివరి వైపుకు కూడా ఈ విధంగా పైన ఇలా మ్యాచ్ అయ్యేటట్టుగా కొండల డిజైన్ ఈ విధంగా డ్రా చేసుకున్నానండి. దీంట్లో ఏంటంటే మనం ఏదైనా చిన్న చిన్న వస్తువులు అందులో పెట్టుకోవచ్చు కదా, ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు డెకరేట్ చేసుకొని టేబుల్ పైన కానీ టీపా మీద కానీ పెడితే చూడటానికి చాలా అందంగా ఉంటుంది. తర్వాత నైట్ టైం వచ్చేసి ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు అండి. పైన ల్యాంప్ పెట్టేసుకోవచ్చు అనమాట. పైన ఒకటే ల్యాంప్ పెడితే కన్నా కూడా కింది వైపు కూడా ల్యాంప్ పెడితే బాగుంటుందండి. మనకి కింద పార్ట్ ఉంది కదా బేస్, దాంట్లో ల్యాంప్ పెడితే ఇదిగోండి ఈ విధంగా డబుల్ ల్యాంప్స్ పెడితే ఈ విధంగా ఉంటుంది. నైట్ టైము టేబుల్ పైన అలా ఉంటే ఇక బెడ్ లైట్ వేసుకున్న పని లేకుండా ఇలా బాగుంటుందండి. మీకు కూడా ఏ విధంగా నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.